Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను నవరాత్రి సందర్భంగా అమ్మవారి ప్రసాదం చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో ఒక గ్లాస్ బియ్యం పోసుకున్నాను. అదే గ్లాస్తో అర గ్లాసు పెసరపప్పు పోసుకున్నాను. ఈ రెండింటిని నీళ్లు పోసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన పెసరపప్పు బియ్యం మిశ్రమంలో మనం ఒకటిన్నర గ్లాసు పెసరపప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి ఐదు గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల నీళ్లు పోసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అన్నాన్ని ఈ విధంగా కుక్కర్లో కాకుండా పైన కూడా ఉడికించుకోవచ్చండి. పైన ఉడికించుకునేటట్లయితే మరొక గ్లాసు నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోవాలి. నాకైతే కుక్కర్ విజిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుంటున్నాను. మనం బియ్యం పెసరపప్పు కలిపి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాము. పంచదారను మనం తీసుకున్న బియ్యం పెసరపప్పు కంటే మరొక గుప్పెడు పంచదార ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆ కొలతకు సరిపడగా నేను పంచదార అయితే తీసుకున్నాను. ఇప్పుడు పంచదార వేసేసుకుని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకుని దాన్ని చక్కగా పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది పాకం వచ్చేలోపుగా మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం మూత తీసి ఒకసారి ఎలా ఉంది అన్నది చెక్ చేసుకుందాము. ఇప్పుడు నాకు ప్రెషర్ అంతా పోయిందండి కుక్కర్లోది. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అన్నం నాకైతే చక్కగా ఉడికిపోయింది. ఎక్కడ వాటర్ అనేది లేకుండా చక్కగా మెత్తగా ఉడికిందనమాట. ఈ విధంగా అన్నం అయితే మనకి ఉడికిపోవాలి. ఇప్పుడు మరొకసారి పాకం మనకి ఎలా తయారైంది అన్నది చూద్దాము. చూడండి, పాకం అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. మనకి రెడీ అయినట్టుగానే ఉంది. అది మనకి పాకం వచ్చింది లేనిది చూసుకోవటానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో కొంచెం పాకం వేసి చూస్తే మనకి అది ఉండలాగా అయ్యి మనకి గిన్నెలో కొడితే సౌండ్ రావాలన్నమాట. ఆ విధంగా పాకం రావాలి. ఇప్పుడు ఆ పాకంలో మనం ముందుగా ఉడికించి పెట్టి ఉంచుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. పాకం కరెక్ట్గా వస్తేనే మనకి చక్కెర పొంగలి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అన్నం అంతా వేసేసుకున్న తర్వాత ఈ పాకంలో ఈ అన్నం అంతా ఉండలు లేకుండా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నం అంతా పాకంలో కలిసేసరికి మనకి పాకం కొంచెం లూజ్ అయ్యి పల్చగా అవుతుంది. ఏం పర్వాలేదండి. కాసేపటికి మరొక ఐదు నిమిషాలకి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసి పంచదార పాకం అంతా దగ్గర పడి చక్కగా చక్కెర పొంగలి మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. కానీ ఇది కలుపుకునేటప్పుడు మాత్రం అన్నం ఉండలు కట్టకుండా చూసి కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు చెంచాల నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ విధంగా రెండు చెంచాల నెయ్యి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని సిమ్లో కలుపుకుంటూ ఉంటే మనకి చక్కెర పొంగల్ అనేది ఒక రెండు మూడు నిమిషాల్లో కావలసిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ చక్కెర పొంగల్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకున్నాను. అందులో ఇప్పుడు జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకుని వేయించుకుంటున్నాను. జీడిపప్పు అనేది మంచి కలర్ రావాలి. అలాగే ఈ కిస్మిస్ మనకి ఉబ్బినట్టుగా అవుతాయి కదా వేగితే, ఆ విధంగా వేగిన తర్వాత ఇవి తీసుకొచ్చి మనం ముందుగా రెడీ చేసి పెట్టి ఉంచుకున్న చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి.
ఆ తర్వాత అదే ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకుని మరొక చెంచా నెయ్యి వేసుకుని ఇందులో ఒక మూడు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరి ప్లేస్లో మీకు కావాలి అంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి అది బాగా డ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది కొబ్బరిని ముక్కల్లా తినడానికి ఇష్టపడతారు చక్కెర పొంగల్లో. ఆ విధంగా ఇష్టం ఉన్నట్లయితే నేతిలో ఈ కొబ్బరిని ముక్కల్లా కట్ చేసుకుని వేయించుకుని వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను తీసుకున్నది ఎండు కొబ్బరి కాబట్టి ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా దంచుకోవాలండి. మసాలా కోసం జాజికాయ ముక్క తీసుకున్నానండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి చిన్న ముక్క అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా జాపత్రి తీసుకున్నాను. ఈ రెండు కూడా రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఒక యాలక్కాయ కూడా వేసుకున్నాను. కొంచెం పంచదార వేసుకుని వీటన్నిటిని చక్కగా మెత్తగా అయ్యేలాగా నూరేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని అయితే బయటికి తీసుకుంటున్నాను. చూడండి, చక్కగా నాకు నేను వేసుకున్న జాజికాయ ముక్క, యాలక్కాయ, పంచదార ఇవన్నీ కలిపి చక్కగా నాకైతే ఇంత పొడి వచ్చిందండి. ఈ పొడి అయితే మనకి చక్కెర పొంగల్లోకి కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఇదైతే వేసేసుకుంటున్నాను ఈ చక్కెర పొంగల్లో. ఆ తర్వాత ఇందులో చిన్న పచ్చకర్పూరం ముక్క వేసుకోవాలండి. పచ్చకర్పూరం మీకు ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే ఈ పచ్చకర్పూరం వేస్తేనే మనకి గుడిలో ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది, ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఒక చిటికెడు పచ్చకర్పూరం అయితే సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఆ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన కొబ్బరి, జీడిపప్పు, ఈ పచ్చకర్పూరం, ఈ మసాలా అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకి అమ్మవారి ప్రసాదం చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఈ దసరా నవరాత్రుల్లో మీరు కూడా మీ ఇంట్లో నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా రెడీ చేసి అమ్మవారికి సమర్పించండి. ఆ తర్వాత టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching my video.